బుల్ బుల్ కథలకు స్వాగతం. ఈరోజు కథ యావ. తాను లావుగా ఉన్నందుకు సుందరయ్యకు బెంగలేదు. కానీ శివం అనే ఓ మిత్రుడు ఆయన్ని బలవంతాన వైద్యుడి వద్దకు తీసుకెళ్లాడు. వైద్యుడు ఆయన్ని బాగా నడవమంటే అడుగేస్తే ఆయాసమన్నాడు సుందరయ్య. తిండి తగ్గించమంటే నాకు తిండి యావ ఎక్కువ, తగ్గించడం నా వల్ల కాదు అన్నాడు సుందరయ్య. వైద్యుడు సుందరయ్యకి కొన్ని గుళికలిచ్చి వాడమన్నాడు. ఆయన వెంటనే ఒక గుళిక చప్పరించి, చప్పరిస్తే కానీ మందైనా తినలేను, నాలికి రుచి అనిపిస్తే తప్ప మందైనా చప్పరించలేను, ఇవి రుచిగా లేవు అని ఆ గుళిక ఉమ్మేసి మిగతా వాటిని వెనక్కి ఇచ్చేశాడు. వైద్యుడు ఒక క్షణం ఆలోచించి, వైద్యశాస్త్రం ప్రకారం ఆహారం నెమ్మదిగా తీసుకుంటే కొంత తినగానే కడుపు నిండుతున్నట్లు మెదడుకు సంకేతం వెళుతుంది. దాంతో ఎక్కువ తినలేము. ఆబగా తింటే ఆ సంకేతం మెదడుకు చేరేలోగా ఎక్కువ తినేయడం జరుగుతుంది. కాబట్టి ఆహారం నెమ్మదిగా తీసుకోవడం అభ్యాసం చేయి, కొంత ఫలితం ఉండొచ్చు అన్నాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి శ్రేయోభిలాషి సుందరయ్య ఒక విందులో కలిశారు. అక్కడ సుందరయ్య ఆబగా భోంచేయడం గమనించిన శ్రేయోభిలాషి తెల్లబోయి, ఏమిటిది సుందరయ్య, వైద్యుడు చెప్పింది మర్చిపోయావా అని మందలించారు. సుందరయ్య నవ్వి, నాకు తిండి యావ ఎక్కువని ముందే చెప్పానుగా, ఎక్కువ తినడానికి వైద్యుడు చెప్పిన ఉపాయం నాకు బాగా నచ్చింది. కడుపు నిండిన సందేశం మెదడును చేరేలోగా గబగబా వీలైనంతగా తినేస్తున్నాను అన్నాడు. మా కథలు కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Thank you so much.